దయచేసి నేను చెప్పే మాటలు వైసీపీ టీడీపీ అనేది అంటగట్టకుండా దయచేసి ఒక్కసారి వినండి. 60 సెకండ్లు వినండి చాలు. మనది రాయలసీమ ప్రాంతం, 4 జిల్లాల కలయిక రాయలసీమ, రతనాల సీమ అని అంటారు. మరి ఇదే రాయలసీమ తెలంగాణకు చాలా దగ్గరగా ఉంటుంది, ఇటు బెంగళూరు కూడా దగ్గరగా ఉంటుంది కొన్ని ప్రాంతాలు. రాయలసీమ నుంచి 4 సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నికైన చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని చెప్పి లా యూనివర్సిటీ మనకు కర్నూలు జిల్లా, కర్నూలు టౌన్లో ఉంది లా యూనివర్సిటీ. కొన్ని వందల కోట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పెట్టారు. అది తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అమరావతి పెట్టాలి. అలాగే కడప జిల్లాలో కొప్పర్తని పారిశ్రామిక కారిడార్ ఒకటి ఉంది. అక్కడ 250 కోట్ల విలువైన ఒక ఎంఎస్ఎంఈ పార్క్, దాన్ని కూడా అమరావతి తీసుకుపోవడానికి జీవో ఇచ్చారు ఈరోజు, అది కూడా ఓకే అయిపోయింది. మరి ఇలా చేస్తే మరి రాయలసీమ పరిస్థితి ఏంటి సార్? రాయలసీమ అంటే రతనాల సీమ కాదు, రాయలసీమ చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? ఒకసారి ఆలోచించండి. హైదరాబాద్లో ముడ్డి మీద తంతే అందరం విజయవాడకు వచ్చాం, అందరం ఆంధ్రప్రదేశ్కి వచ్చాం. ఇప్పుడు రాయలసీమ అమరావతిలో ముడ్డి మీద తంతే రాయలసీమ వాసులు ఎక్కడ పోవాలి, ఎక్కడ బతకాలి? ఇక్కడ రాయలసీమలో ఉన్నటువంటి సహజ వనరులని, సంపదని, పరిశ్రమలని మొత్తం తీసుకెళ్ళి అమరావతిలో కేంద్ర బిందువు చేస్తే కొన్ని ఏండ్లకు, అది 10 ఏళ్ళు కావచ్చు, 20 ఏళ్ళు కావచ్చు, 25 ఏళ్ళు, ఎప్పుడో ఒకసారి ప్రాంతీయ తత్వం ఉద్యమాలు లేపినప్పుడు రాయలసీమను కూడా ముడ్డి మీద తంతే ఈ రాయలసీమ వాసులు ఎక్కడికి వెళ్తారు? మేము మా బతుకు తెరువు ఏంటి, మా అన్నం ఏంటి? అసలే రాయలసీమ చేస్తున్నారు మీరందరూ. ఇప్పటికీ మీరు ప్రత్యేకించి మా కోసం ఏమీ చేయకపోగా ఉన్నటువంటి పరిశ్రమలు కూడా మీరు తరలించి అక్కడికి వెళ్ళి కేవలం సామాజిక వర్గం పేరుతో మీరు అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి అక్కడ కేవలం ఒక సామాజిక వర్గం మాత్రమే బాగుపడాలి అక్కడ పెడితే, మరి రాయలసీమలో అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి, మా పరిస్థితి ఏంటి సార్? మా గురించి కూడా ఆలోచించండి దయచేసి. మీరు రాయలసీమకు ఏం చేస్తున్నారు, ఏం చేయలేదని ప్రక్కన పెడితే ఉన్న సంస్థలను మాత్రం దయచేసి తీసుకెళ్ళొద్దండి. ఇది రాయలసీమ వాసిగా ఒక విన్నపం సార్.